మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీ అందరి గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. అదే రకంగా మీ అనుదిన దేవుని ప్రార్థనలో కూడా ఈ క్రీస్తు పరిచర్యను నన్ను మీరు జ్ఞాపకం చేసుకోవలసిందిగా ప్రభుదాసుడిగా మరొకసారి నేను మీకు మనవి చేస్తుంటున్నాను. మరి వాక్య ధ్యానాంశంలోకి కనుక వెళ్ళినట్లయితే మనుషులందరూ కూడా దేవుని వశములో ఉన్నారు. మనుషులు అందరూ కూడా దేవుని వశములో ఉన్నారు అన్నటువంటి మాటని బట్టి పరిశుద్ధాత్మ దేవుని సహాయము ద్వారా కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము చదివినట్లయితే అక్కడ ఇలా మాటలు లిఖింపబడి ఉన్నాయి. యెహెజ్కేలు గారితో, ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు గారితో యెహోవా దేవుడు ప్రత్యక్షమై ఇలాగ సెలవిస్తున్నాడు. మరలా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లల పళ్ళు పులిసెనని మీరు చెప్పుచూ వచ్చెదరే, ఇశ్రాయేలుల దేశమును గూర్చి ఈ సామెత మీరెందుకు పలికెదరు? నా జీవము తోడు ఈ సామెత ఇశ్రాయేలీయులలో మీరిక పలుకరు. ఇది ప్రభు అయిన యెహోవా వాక్కు. మనుషులందరూ నా వశములో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశములో ఉన్నారు. పాపము చేయువాడెవడో వాడే మరణమునందును. ప్రియదేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు చేసినటువంటి పాపం ఏదైతే ఉందో అది బిడ్డల మీదకి వస్తుంది, లేదా బిడ్డలు చేసినటువంటి పాపం ఏదైతే ఉందో వారి వారికి భవిష్యత్తు దేవుడు అనుగ్రహించేలా రాబో రోజుల్లో వారి భవిష్యత్తులో వారు కలగబోయేటువంటి సంతానం మీదకి వారు చేసినటువంటి పాపం వెళ్తుంది అన్నటువంటి మాట ఏదైతే ఉందో దాని నిమిత్తమై ఇశ్రాయేలీల మీద పలుకుతున్నటువంటి ఆ మాట ఏదైతే ఉందో ఇశ్రాయేలు జనులు చూచి వీరు చేసినటువంటి పాపం నిమిత్తమయ్యే వీరి తండ్రులు వీరి తల్లులు దేవునికి విరుద్ధమైనటువంటి పాపము చేసి దేవుడు చేయొద్దన్నటువంటి పనిని చేశారు కాబట్టి ఈ దినాన మీరు ఈ శాపాన్ని అనుభవిస్తున్నారు అన్నటువంటి మాటను బట్టి యెహోవా ఆగ్రహం తెచ్చుకొని ఆయన కోపాద్రేకముకు గురై ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు గారితో ఈ మాట అంటున్నాడు. మీరెందుకు ఈ సామెతను పలుకుతున్నారు ఇశ్రాయేలీల మీద? తల్లిదండ్రులు ద్రాక్షకాయలు తింటే వారి పిల్లల పళ్ళు పులిసినన్నటువంటి మాట మీరు ఎందుకు పలుకుతున్నారు? నిశ్చయముగా మీరు ఇక మాటను పలకరు అని అంటూ ఎవరి తోడు అని అంటున్నాడు అని అంటే నా జీవము తోడు ఈ సామెతను మీరు ఇక పలకరు అని అంటూ మనుషులందరూ నా వశములో ఉన్నారు. తండ్రులేమి కుమారులేమి, ప్రపంచములో బ్రతుకుతున్నటువంటి ప్రతి మనిషి కూడా నా వశములోనే ఉన్నాడు. పాపము చేయువాడెవడో వాడే మరణం నొందుతాడని. మనుషులందరూ ఆయన వశములో ఉన్నారు అన్నటువంటి మాటని దేవుడు ఇంత క్లియర్గా చెప్తున్నప్పుడు నువ్వెందు నిమిత్తమై మనుషుల వెనకన పరిగెడుతున్నావు? నువ్వు దేని నిమిత్తమై మనుషులతో సాంగత్యము కలిగి జీవించడానికి ప్రయాసపడుతున్నావు? ఎందుకు నిన్ను ఎవరో ఏదో అన్నారని, ఎందుకు నిన్ను ఎవరో ఏదో దూషణ మాటలు మాట్లాడారని, లేదా ఎందుకు ఎవరో నీకు హాని కలిగి చేశారన్నటువంటి విషయం నిమిత్తమై కోపాద్రేగానికి గురై లేదా బాధకు గురై నిన్ను నువ్వు గాయపరచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు? మనుషులందరూ ఆయన వశంలో ఉన్నారు అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే ప్రతి ఒక్కరిని ఆయన గమనిస్తున్నాడు అన్నటువంటి విషయము మనం ఇక్కడ జ్ఞాపకం తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరిని ఆయన గమనిస్తున్నాడు అంటే మంచి చేసేవాడిని గమనిస్తాడు, చెడు చేసేవాడిని గమనిస్తాడు. అంటే ఇప్పుడు నీ మీద దుష్టమైనటువంటి మాటలు మాట్లాడిన వాడిని కూడా ఆయన గమనించి ఉన్నాడు. నీకు హాని చేయడానికి నీ మీదకి తలపెట్టినటువంటి ప్రతి ఆయుధమును కూడా ఆయన చూచి ఉన్నాడు. దేవుని జనాంగమా, ఈ విషయం తెలుసుకోలేక జనాలు అనవసరంగా బీపీలు షుగర్లు పెంచుకొని దేవుడు మమ్మల్ని చూడట్లేదు అన్నటువంటి నిర్ణయానికి వచ్చేసి వారి జీవితాల్ని వారే గాయపరచుకోవడానికి, వారి శరీరాల్ని మనుషుల కోసం వారే గాయపరచుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇటువంటి బుద్ధిహీనమైనటువంటి నిర్ణయము క్రైస్తవమైనటువంటి బిడలుగా దేవుణ్ణి ఎరిగి మనం చేయకూడదు. ఇక్కడ క్లియర్ అయిపోయిందిలేనండి, అంత క్లియర్గా దేవుడు చెప్తున్నాడు కదా, ఇశ్రాయేలుల నిమిత్తమై వారు చేసినటువంటి పాపం వారి బిడ్డల మీదకి వస్తున్నటువంటి మాట మీరు ఎందుకు పలుకుతున్నారు? అట్లా ఏం జరగదు కదా, దేవుడు చెప్పేసాడు కదా. ఇప్పుడు మేం మేము తప్పు చేసినా కానీ మా బిడ్డల మీదకి రాదు, తప్పు చేద్దామని అనుకుంటున్నావేమో. కానీ అక్కడ కింద ఒక మాట ఉంది, మంచి మాట. పాపం ఎవడు చేస్తాడో వాడే చచ్చిపోవాలని నీకుంటే, నాకు ఈ బతుకొద్దు, దేవుడిచ్చినటువంటి అందమైనటువంటి బతుకును బ్రతకడానికి నేను అర్హుణ్ణి కాదు, దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప జీవితాన్ని, ఈ శేష జీవితాన్ని నా కుటుంబంతోనూ నా స్నేహితులతోనూ నా శ్రేయోభిలాషులతోనూ దేవుని సన్నిధిలో గడపడం నాకు ఇష్టం లేదంటే నీ జీవితాన్ని నీకు ఇష్టం వచ్చినటువంటి పయనంలో నువ్వు మళ్ళించు. కానీ అందులో మరణం దాగుందో, హానికరమైనటువంటి పరిస్థితి దాగుందో, ప్రాణాపాయ పరిస్థితి దాగుందో, అవమానము దాగుందో, కొట్లాట దాగి ఉందో, ఇతరుల చేత భయంకరమైనటువంటి హింసలు అనుభవించేటువంటి పరిస్థితులు దాగున్నాయో నాకు తెలియదు. కానీ దేవుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు, సామెత నెరవేరకపోవచ్చు, దేవుడు చెప్పినటువంటి మాట నెరవేరకుండా పోయేటువంటి ఆస్కారము లేనే లేదు.
ఐదవ వచనంలో, ఒకడు నీతిపరుడై నీతి న్యాయములను అనుసరించు వాడై ఉండి పర్వతముల మీద భోజనము చేయకయు, ఇశ్రాయేలీయులు పెట్టుకునేటువంటి విగ్రహముల తట్టు చూడకయు, తన పొరుగువాని భార్యను చెరపకయు, బహిష్టమైన దాన్ని కూడకయు, ఎవనినైనను బాధ పెట్టకయు, రుణస్థునికి అతని తాకట్టు చెల్లించి బలత్కారము చేత ఎవనికైనను నష్టము కలుగ చేయకుండిన వాడై ఆకలిగొనిన వానికి ఆహారం ఇచ్చి దిగంబరికి బట్ట ఇచ్చి వడ్డీకి అప్పియకయు లాభము చేపట్టకయు అన్యాయము చేయకయు నిష్పక్షపాతముగా న్యాయము తీర్చి యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించుచుండిన యెడల వాడే నిర్దోషియగును. అయిపోయింది, క్లియర్గా ఉంది ఇక్కడ. నేనే తప్పు చేయలేదని నువ్వు చెప్పడానికి ఛాన్సే లేదు. నువ్వు ఎక్కడ లాభాన్ని అపేక్షించి నీ ద్రవ్యాన్ని వడ్డీకి ఇచ్చావో, ఎక్కడ లాభాన్ని అపే అపేక్షించి స్వార్థానికి లోనై నీ స్నేహితుడికి అన్యాయం చేసేవేమో, నీ కుటుంబీకులకి అన్యాయం చేసేవేమో, నీకే తెలుసు. వాక్యాన్ని వింటున్నా నీకే తెలుసు. ఏమవుతుందిలే ఒకసారి దేవుణ్ణి కాదని చెప్పి బయటికి వెళ్తాను అన్నటువంటి నిర్ణయం తీసుకుని దేవుణ్ణి కాదు అన్నటువంటి ఒక మనసాక్షితో బయట దేవుడిగా పిలువబడుతున్నటువంటి అనేకమైనటువంటి విషయాల నిమిత్తమై వాటికి రాజీపడి లొంగి దేవుణ్ణి దుఃఖపరిచావేమో. ఎక్కడ ఏ తప్పు చేశావో, ఎక్కడ నీ దేవుణ్ణి కాదని నువ్వు దుఃఖపరిచావో మర్చిపోవద్దు. మనుషులందరూ ఆయన వశములోనే ఉన్నారు. మనుషులందరూ ఆయన వశములోనే ఉన్నారు. నీ జీవితం నీ చేతుల్లో ఉంది. బాగుపరుచుకోవాలన్నా నాశనం చేసుకోవాలన్నా నువ్వు తీసుకునేటువంటి నిర్ణయాలను బట్టి ఉన్నాయి. దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి నీ జీవితంలో అని అంటే దేవునికి నువ్వు సమయం ఇవ్వాలి. దేవుని చిత్తాన్ని నువ్వు గ్రహించాలంటే దేవునితో సహవాసం చేయడం నువ్వు అలవాటు చేసుకోవాలి. ఇవి రెండు ఏ రోజైతే నీ జీవితం నుంచి తెగిపోతాయో నువ్వు మనుషులతో సహవాసం చేయడానికి ఇష్టపడతావు, మనుషుల వెనకాల పరిగెట్టడానికి ఇష్టపడతావు, మనుషులతో మాట్లాడడానికి ఇష్టపడతావు, మనుషులు నిన్ను ప్రేమించాలని కోరుకుంటావు, మనుషులు నీతో సఖ్యత కలిగి జీవించాలని కోరుకుంటావు. ప్రతిదీ మనిషి మీదే ఆధారపడతావు. కానీ మనుషులందరూ ఆయన వశంలో ఉన్నారన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో నీవు ఉన్నావు. ఈరోజు నీకున్నటువంటి సమస్య అది మనిషి వల్ల కలిగిందా, నీ వల్ల కలిగిందా, ఏ తప్పిదం వల్ల కలిగిందో నీకు తెలియకపోవచ్చు, దేవునికి బాగా తెలుసు. నీవు నిర్దోషిగా నీతిపరుడవై బ్రతకాలి అని అంటే ఇక్కడ చెప్పినటువంటి క్వాలిటీస్లో ఏ ఒక్కటి లేకపోయినా నువ్వు పాపి కిందకే వస్తావు. కానీ ఆ దేవుని మహాకృపను బట్టి నీకు ఒక శుభవార్త చెప్పనా? ఆ పాపాలన్నింటినీ కూడా కప్పివేసి తన రక్తంలో కడిగివేసి ఈ రోజుకి కూడా నిన్ను క్షమాపణతో క్షమించి మారని ప్రేమతో ప్రేమిస్తున్నటువంటి దేవుణ్ణే నీవు ఆరాధిస్తున్నావు.
ఆయన వశములో నీవున్నావు. ఆయన దృష్టి నీ మీద ఉన్నది. నీ తల్లిదండ్రులు చేసినటువంటి శాపం నీ మీదకి రావట్లేదు. ఈ ఆలోచనను తీసివేసుకో మనసులో నుండి. కేవలము కేవలము నీ జీవితంలో నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాలు, మనుషుల వెనక నువ్వు పరిగెడుతున్నటువంటి పరుగులు, నీ జీవితంలో అకస్మాత్తుగా జరిగినటువంటి కొన్ని తుఫాన్ల వంటి పరిస్థితులకు నువ్వు రియాక్ట్ అయినటువంటి ఆ మనస్తాపాన్ని దేవుడు గమనించి ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ హృదయాన్ని సందర్శిస్తున్నాడు. నువ్వు ఆయన వశములో ఉన్నావు కాబట్టి జాగ్రత్తగా ప్రవర్తించడానికి, జాగ్రత్తగా మసులుకోవడానికి ప్రయత్నం చేయి. దేవుణ్ణి వెంబడించు, నీకు కావాల్సినవన్నీ ఆయన అనుగ్రహిస్తాడు. నీకు కావాల్సిన మనిషిని కూడా ఆయన అనుగ్రహిస్తాడు. అంతేకాని దేవుణ్ణి విడిచిపెట్టి ఈ లోకంలో దేని వెనకాల నువ్వు పరిగె పరిగెత్తినా అదొక నిన్ను మరణానికే దారితీస్తుంది, దుఃఖానికే దారితీస్తుంది అన్న విషయాన్ని గుర్తెరిగి ఆయన వశంలో ఉన్నటువంటి ప్రతి మనిషిని ప్రేమించడం తప్పు కాదు, కానీ ఆయన్ని విడిచిపెట్టి మనుషులనే ప్రేమించడం తప్పు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మదిలో ఉంచుకొని దేవుడు నియమించినటువంటి కట్టడలు ఏవైతే ఉన్నాయో, ఆయన శిరస వహించినటువంటి ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని వేటిని కూడా జవదాటక భయభక్తులు కలిగి దేవుణ్ణి సేవిస్తూ మీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారం ఒప్పుకొనచ్చు, ఆయనకు లోబడవలసిందిగా కోరుచు ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుని కృప మనకందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. నువ్వు గొప్ప రీతిలో మమ్మల్ని సందర్శించి మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభా. మేమందరము కూడా నీ వశంలో ఉన్నామని తేటగా నీవు మాకు రుజువుపరిచినటువంటి విధానానికే నీకు వందనాలు. మా తలంపుల వలన, మాటల వలన, క్రియల వలన నీకు అంగీకారములు కాక ఏదైనా తప్పిదములు చేస్తుంటే మమ్మల్ని మన్నించండి. ఈ దినమంతా మాకు చాలని దేవుడుగా ఉండి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. శారీరకంగాను, మానసికంగాను, ఆధ్యాత్మికంగాను, ఆరోగ్యపరంగాను బలపరచండి. శరీరంలో కలుగుతున్నటువంటి ప్రతి అనారోగ్య పరిస్థితి నుండి బిడ్డలకి సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. ఎంతోమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్నారు. బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అయా, మనసులో కలుగుతున్నటువంటి ప్రతి భయాందోళనకరమైనటువంటి పరిస్థితుల నిమిత్తమే నీ బిడ్డలకు విడుదల విడుదల కలుగును గాక. పరీక్షలకి సిద్ధపడుతున్నటువంటి బిడ్డలకి తోడుగా ఉండి కాపాడండి. అది చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన నీ జ్ఞానాన్ని అనుగ్రహించండి. పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఉద్యోగంలో ఒత్తిడులను ఎదుర్కొంటున్న బిడ్డలకి సంపూర్ణమైన విడుదల కలుగును గాక. వ్యాపారం ప్రారంభించిన బిడ్డలకి నువ్వు తోడుగా ఉండి కాపాడండి. ప్రారంభించాలని ఆలోచిస్తున్న బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఆర్థికంగా చతికిల పడిపోయినటువంటి స్థితిలో బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డల్ని లేవనెత్తి ధన సమృద్ధితో నింపి భద్రపరిచి సర్వ సమృద్ధిని కలిగించి సకల విధములైన దుష్టత్వం నుండి తప్పించమని, దీవెనలతో నింపి నడిపించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ ఈ దినాల వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని మా ప్రియుడును ప్రియరక్షకుడును అతి సుందరును ధవళవర్ణుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.